హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. సో ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అనమాట. ఇంట్లో పని అయితే ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. బయట అయితే ఒకసారి మీకు క్లైమేట్ చూపిస్తాను. చాలా ప్రశాంతంగా అనిపించింది. అండ్ ముగ్గులు కూడా చూసారు కదా ఎంత అందంగా పెట్టిందో. సుజాతనే పెడుతుందండి. నార్మల్గా నాకు మన ఇంటి ముందు ఎవరు ముగ్గులు పెట్టినా నచ్చదు, అందుకని చెప్పేసి ఎప్పుడైనా కానీ నేనే పెట్టుకుంటాను అనమాట. ఈవెన్ అమ్మ వస్తే అమ్మ పెడుతుంది అప్పుడప్పుడు. సో ఇంకా తనైతే నీట్గా నేను ఎలాగైతే పెడతానో కలర్స్ అవి వేసి శుభ్రంగా పెడుతుంది. ఇంకా అందుకని చెప్పేసి తనకే వదిలేస్తాను అనమాట. అయినా కానీ మన ఇంటి ముందు మనం శుభ్రం చేసుకొని ముగ్గు పెట్టుకుంటే మనకి చాలా మంచిది. బట్ ఇంకా తను మార్నింగ్ మార్నింగే వేసేస్తూ ఉంటుంది కాబట్టి నేను కూడా ఇంకా కాదనైతే చెప్పలేను, వద్దు నేను వేసుకుంటాను అని అయితే చెప్పలేను అనమాట. సరే తను ఇష్టంగా వేస్తుంది కదా అని చెప్పేసి తనకైతే వదిలేసాను. ఇంకా తను రాకుండా ఉంటుంది కదా మధ్య మధ్యలో, అలాంటప్పుడు అయితే నేను వేసుకుంటున్నాను. అందులోనూ ఇప్పుడు ప్రజెంట్ అయితే మార్నింగ్ లేచినప్పటి నుంచి హడావిడే కదండి. సో దానివల్ల అయితే కుదరట్లేదు అనమాట. నాకు కొంచెం టైం సేవ్ అయినట్లు ఉంటుంది. ఇంకా ఎక్స్ట్రాగా అంటే వంటలు, టిఫిన్ పిల్లలకి ప్రిపేర్ చేయడము అలా చేసుకుంటూ ఉన్నాను. చాలా రోజుల తర్వాత మన ఇల్లు పూర్తిగా చూపిస్తున్నాను అనమాట. అంత హడావిడి అయిపోవడం వల్ల కుదరట్లేదు. అండ్ ఇక్కడ నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకోసం రెగ్యులర్గా మంచి మంచి వ్లాగ్స్ అయితే పెడుతూ ఉంటాను ఇంక నుంచి. అండ్ దాని తర్వాత ఇంకా లోపలికి అయితే వచ్చేసాను. లోపలికి వచ్చి ఇంకా చట్నీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. పల్లీ చట్నీ చేస్తున్నాను. నేనైతే ఇలాగే చేస్తానండి. కొంచెం పచ్చిమిర్చి తక్కువ వేస్తాను, పిల్లలు కొంచెం స్పైసీ ఉన్నా కానీ తినరు, అందులోనూ ఇడ్లీలోకి అనమాట. సో ఇంకా పల్లీలు అయితే వేయించి పక్కన పెట్టేసుకొని ఒకవైపు అయితే ఇంకా ఇడ్లీ కోసం అని చెప్పేసి హాట్ వాటర్ పెట్టాను. కొంచెం అది హీట్ అయ్యేలోపు ఇంక ఇడ్లీలు పెట్టేయచ్చు అనమాట. ఇంకో వైపు అయితే గ్యాస్ వెలుగుతూ ఉండింది కదా. సో చాలామంది చెప్తారు గ్యాస్ ఆఫ్ చేసుకొని దాని తర్వాత మిగిలిన పనులు చేసుకోండి అని చెప్పి. బట్ నేనేమనుకుంటానంటే వెంటనే ఇంకొక బౌల్ పెట్టేస్తాను కదా అని చెప్పేసి. అందులోనూ నాది గ్యాస్ కొంచెం ప్రాబ్లం ఉందండి. సో ఎన్నో చేశాను కానీ ఎందుకో ఈ మధ్య కొంచెం కష్టంగా ఉందన్నమాట అన్నీ మేనేజ్ చేసుకోవడము. అందుకని ఒక గ్యాస్ స్టవ్ అయితే చేంజ్ చేసుకోలేకపోతున్నాను. సో పాలైతే కాగిపోయాయి అనమాట. ఆల్రెడీ ఇందాక కాగేయి. ఇంకా నేను చట్నీకి వేయించి పక్కన పెట్టుకొని అవి చల్లారేలోపు నేను కాఫీ తాగేయచ్చు కదా అని చెప్పి సో మధ్యలో ఆపేసి ఇంకా ఆ పని అయితే చేశాను అనమాట. వేయించి దాని తర్వాత మళ్ళీ హీట్ చేసుకొని కాఫీ అయితే కలిపేసుకొని కాఫీ తాగేసాను. ఇంకా దాని తర్వాత అయితే ఇడ్లీ పిండి కూడా మిక్స్ చేస్తున్నానండి. సాల్ట్ అవి వేసి వంట సోడా అయితే కంప్లీట్గా స్టాప్ చేసేసాను, వాడట్లేదు అసలు. నార్మల్గా కొంచెమైనా వేసేదాన్ని, బట్ ఇప్పుడైతే మొత్తం కూడా ఆపేసాను అనమాట.
అండ్ ఇక్కడ వచ్చేసి పిల్లలైతే రెడీ అయిపోయారు. ఇడ్లీ పిండి ఉంది అండ్ దోశ పిండి కూడా ఉండింది. లౌక్య అయితే ఇడ్లీ తినేసింది. రుత్విక్ అయితే ఇంకా దోశ కావాలి కావాలి అని గోల చేస్తా ఉన్నాడు.
దోస కావాలి.
ఇంకా వాడికైతే దోశ అయితే వేసేసానండి. ఇంకా లౌక్య ఏమో రెడీ అయిపోయి ఇంకా కొంతసేపు నాతో అయితే ముచ్చట్లాడుతుందండి మార్నింగ్ లేవగానే. అండ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా భలేగా ప్రేమ వస్తుంది అనమాట. అండ్ ఈరోజు ఈ డ్రెస్ వేసుకుందంటండి, చూపిస్తుంది. కొత్తగా స్టిచ్ చేయించుకునిందంట, సో అది చూపిస్తుంది. అంటే లంగా ఓణి ఉంటది కదండి పెద్దవాళ్ళది, ఆ ఫ్యాబ్రిక్ ఒక శారీ అండ్ ఓణిలాగా వచ్చింది. అత్తయ్య వాళ్ళ దగ్గర ఉంటే ఇంకా అది అత్తయ్య ఏమంటే లౌక్యకి ఇచ్చిందనమాట. ఒకటైతే నేను ఫ్రాక్ స్టైల్లో అంటే లంగా జాకెట్ లాగే కుట్టించానమాట. దానికి వర్క్ కూడా వేశాను. ఇంకా క్లాత్ ఓనీ క్లాత్ కొంచెం అండ్ ఇది కొంచెం మిగిలితే దాన్ని ఒక ఫ్రాక్ లాగా స్టిచ్ చేయమంటే ఇలా అయితే చేశారు. సో కొంచెం మోడల్గా. అండ్ ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అయితే లౌక్య హ్యాపీగా వేసుకుంటుందండి ఫ్రైడే అలాంటప్పుడు. ఇంక అంటే ఫ్రాక్స్ అలాగ ఉంటాయి కదా నెట్టెడ్వి, అలాంటివి అయితే అసలు యూజ్ చేయదన్నమాట. అందుకని కొంచెం ట్రెడిషనల్గా కూడా పిల్లలు అందంగా ఉంటారు కదండి. సో నేను కూడా అలాంటివే స్టిచ్ చేయిస్తూ ఉన్నాను రీసెంట్గా. ఇంకెలాగో మన చేతిలో వర్క్ ఉంది కాబట్టి సో వర్క్స్ వేసేసి మంచిగా అన్నీ అలా ఉండేలాగా చూసుకుందాం అనుకుంటున్నాను. బట్ కొంచెం టైం సెట్ అవ్వట్లేదు. సో నెక్స్ట్ అయితే ఇంకా లంచ్ దగ్గరకైతే వచ్చేసాను. లంచ్లోకి వచ్చేసి ఈరోజు నేను చాలా టైం అయిపోయిందండి అప్పటికే, ఇంకా షాప్ టైమింగ్స్ కూడా అయిపోతూ ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేసి ఫాస్ట్గా ఏదైనా వంట చేసేద్దాము అంటే ఇంకా ఎగ్స్ గుర్తొచ్చాయి అనమాట. ఎగ్స్ ఉన్నాయి. ఆ ఎగ్స్ వచ్చేసి ఒక 4 5 ఉంటే వాటితోనే నేను ఇంకా ఎగ్ ఫ్రై లాగా చేసేసి అన్నం పెట్టేశాను ఆల్రెడీ. ఇలా చేసేద్దాం, సింపుల్గా అయిపోతుంది. ఇంకా కర్రీస్ ఇవన్నీ పెట్టుకున్నాము అంటే ఆఫ్టర్నూన్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి నేను ఇంకా ఎగ్ ఫ్రై లాగా చేస్తున్నాను. ఇంకా సురేష్ గారి మధ్యలో వచ్చేసి కొంచెం టమాటో కూడా యాడ్ చేయొచ్చు కదా, బాగుంటుంది కలుపుకొని తినడానికి, అంటే కర్రీ ఏం చేయట్లేదు కదా అని చెప్పేసి అన్నారు. ఇంకా సరే మీరే కట్ చేసి ఇవ్వండి అంటే ఆయన అయితే పక్కన టమాటాలు అయితే కట్ చేస్తూ ఉన్నారు. నేనైతే ఇంకా ఈ కర్రీ అయితే చేస్తున్నాను.
ఇంకా ఇది
అయిపోతే పిల్లలకి కూడా ఒకేసారి బాక్స్ కట్టేసుకొని ఇంకా మేము కూడా బాక్స్ ప్రిపేర్ చేసుకొని వెళ్ళాలన్నమాట. చాలా అంటే చాలా కష్టమైపోతుందండి ఈ ప్రాసెస్ అంతా చేయడానికి. మళ్ళీ ఇక్కడి నుంచి పరిగెత్తుకుంటా వెళ్ళి షాప్లో ఈవినింగ్ 8 వరకు ఉండాలి అంటే అసలు నాకైతే పాసిబుల్ అవ్వట్లేదు. చాలా అంటే చాలా అలసిపోతున్నాను సాయంత్రం వచ్చేసరికి, నైట్ వచ్చేసరికి. మళ్ళీ మార్నింగ్ లేచి హడావిడి అయిపోతుంది. సో కొంచెం ఆలోచిస్తున్నాను అనమాట, ఎందుకు ఇంత పని పెట్టుకున్నాను అని చెప్పి. సో మీరు అన్నట్టు అంటే తప్పదు, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనం కొంచెం ఏదైనా చేసుకోవాలి అనుకుంటే కష్టపడాలి. బట్ ఇంకొంచెం ఎక్కువ అనిపిస్తుంది అనమాట నాకు. దీనికంటే బెటర్గా మనం కొంచెం కష్టం తగ్గించుకోవచ్చు అని కూడా అనిపించింది. సో త్వరలోనే డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తానులేండి. కష్టమైన అయితే కాదు కానీ మరీ అంటే మనం చేసే పనికి ఎక్కువ ప్రతిఫలం అయితే లేదు అనిపిస్తుంది అనమాట. ఇంట్లోనే హాయిగా ఉండింది నాకు. సో ఇంకా ఎగ్స్ అయితే తీసుకొచ్చారు. ఒక 10 ఎగ్స్ ఏమో తీసుకొచ్చారండి. వాటిల్లో కొన్ని అయితే ఇప్పుడు వేసి నేను కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. ఎగ్ పొరుటులాగా, కాకపోతే అందులో కొన్ని టమాటాలు కూడా యాడ్ చేశాను అనమాట. ఈ మధ్య కాలంలో కొంచెం వీడియోస్ అవి పెట్టడం కూడా తగ్గించేశాను. అంటే ఈ హడావిడి వల్ల ఇంకా మార్నింగ్ లేచి ఎడిటింగ్ చేసే టైం ఎక్కడ ఉంటుందండి. వీడియోస్ ఉన్నా కానీ ఎడిటింగ్ చేసి పెట్టే టైం అయితే నాకు దొరకక ఆపేస్తూ ఉన్నా. సో అదే అనిపిస్తూ ఉంటుంది, హ్యాపీగా ఇంట్లో కూర్చొని వర్క్ చేసుకుంటూ, తర్వాత ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటూ, దాంతోపాటు ఇంకా వీడియోస్ చేసుకుంటా ఉంటే ఆ ఇన్కమ్ ఏదో నాకు వస్తుంది కదా, ఎందుకు అనవసరంగా పెట్టుకున్నా అని చెప్పి. బట్ నేను అనుకున్న ప్లాన్ అయితే సక్సెస్ అయిందండి. మెయిన్ ఏంటంటే కస్టమర్కి కొంచెం మనకి అడ్రస్ అనేది ఈజీగా ఉండాలి అని చెప్పేసి అయితే బ్రెయిన్లో థాట్ ఉన్నింది. సో అదేవిధంగా ఇప్పుడు చాలా మంది అయితే రాగలుగుతున్నారు మనం పెట్టిన అడ్రస్లో. అదైతే కంప్లీట్గా సక్సెస్ఫుల్గానే సక్సెస్ అయ్యాను. కానీ ఈ కష్టమైతే చేయలేకపోతున్నాను అనమాట, కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. ఈవెన్ నాతో పాటు పాపం సురేష్ గారికి ఇబ్బంది అయిపోతుంది, పిల్లలకి కూడా పాపం సరిగ్గా టైంకి ఇప్పుడు చూసారు కదా హడావిడి వంటకం అనమాట. దీంట్లో కొంచెం ఉప్పు ఎక్కువైనా కారం ఎక్కువైనా ఈ హడావిడిలో అలానే తినాల్సిందే. ఇంకా మళ్ళీ ఈవినింగ్ 8కి పిల్లలు వస్తే పిల్లల్ని తీసుకొని నేను ఇంటికి రావాలన్నమాట. ఆ టైమింగ్స్లో మనం చేసే ఎంబ్రాయిడరీ వర్క్కి టైం సెట్ అవ్వదండి. మెయిన్ దీనికి ఎక్కువ టైం టేకింగ్ వర్క్ అనమాట. సో దాంతో కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నాను. చూద్దాం ఎలా వెళ్తుందో. మన చేతుల్లో ఏం లేదండి, మనం చేసేది మనం చేస్తూ ఉంటే తర్వాత పరిస్థితులను బట్టి మనం ముందుకు వెళ్ళిపోవడమే అనమాట.
ఫైనల్గా నేనైతే రెడీ అయిపోయానండి. ఇంకా ఎగ్ పొరుటు కూడా రెడీ అయిపోయింది. సో చూడండి. సో ఇంకా కొంచెం ప్యాక్ చేసేసుకొని పిల్లలకైతే కొంచెం కలిపి పెట్టేస్తే సరిపోతుంది. ఈరోజైతే 11 అయిపోయింది అనమాట టైము, చాలా ఎక్కువ టైం అయిపోయింది. సో చెప్పాను కదండి, అంత ఎర్లీగా ట్రై చేస్తున్నా కానీ పనులు అయితే అవ్వట్లేదు. చెప్పాలంటే ఇప్పటికీ టిఫిన్ కూడా తినలేదన్నమాట. మళ్ళీ టిఫిన్ కూడా తినట్లేదని తిడతారేమో. ఇప్పటికి ఇంకా టిఫిన్ కూడా తినలేదు. సో ఒకేసారి ఇంకా కర్రీ అయిపోయింది కదా, రైస్ తినేద్దాము అని చెప్పేసి అందుకని ఎగ్ కర్రీ కూడా కొంచెం ఎక్కువ పెట్టేశాను. అండ్ రైస్ కూడా కొంచెం ఎక్కువ పెట్టాను అనమాట. ఇప్పుడు ఇంకా పిల్లలకి మేము వెళ్ళేటప్పుడు కలుపుకుంటాము. ఫస్ట్ అయితే కొంచెం రైస్ తినేసి ఇంకైతే స్టార్ట్ అయిపోవడం, ఒక 15 మినిట్స్లో వెళ్ళిపోతాము. సో ఏంటి ఈ టైంకి షాప్ ఎవరైనా ఓపెన్ చేస్తారా అనుకుంటారేమో, బట్ స్టార్టింగ్ కదా, కొంచెం అర్థం చేసుకోండి. ఇవన్నీ పిల్లల్ని స్కూల్కి పంపించి 2 అవర్స్లో నేను మళ్ళీ వీడియో ఎడిటింగ్ చేసుకోవాల్సిందే. సో ఇలా కొంచెం మేనేజ్ చేయలేకపోతున్నాను, అంత యాక్టివ్నెస్ లేకపోవడం వల్ల. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అన్నీ సెట్ అయిపోతాయి. సో ఫస్ట్ అయితే ఇంకా రైస్ అది తీసుకెళ్ళడానికి క్యారేజ్ లాంటిది ఏమన్నా తెచ్చుకోవాలి.
ప్రస్తుతానికైతే మేము అసలు బయటికే వెళ్ళట్లేదు షాప్ ఓపెన్ చేసినప్పటి నుంచి. సో అందుకని చెప్పేసి ఇంకా ఇది ఇంట్లో నార్మల్గా మనం బిర్యానీస్ తెచ్చుకుంటాం కదా, ఆ బకెట్ ఉంటే దాంట్లో అయితే రైస్ పెట్టుకుంటున్నాను. సో రోజు కొంచెం అన్నం అయితే వేస్ట్ అవుతుంది, అందుకని ఈరోజు కొంచెం తక్కువే తీసుకెళ్తా. సో అంతే. సో ఇంకా ఇందులోనే కొంచెం అంతా పొరటు వేసేద్దాం అనుకుంటున్నా. సపరేట్గా ఇంకా బాక్సెస్ అంటే ఎందుకులే, అన్నీ ప్లాస్టిక్ అని చెప్పి సో దీంట్లోనే వేసేస్తాను. ఏమన్నా టిప్స్ చెప్పండి, క్యారేజ్ అది నాకు అర్థం కావట్లేదు. ఓకే, సరిపోయింది.
చెప్పాను కదా టిఫిన్ కూడా తినలేదు అని చెప్పి. ఇంకా ఒకవైపు అయితే కలుపుతూ ఉన్నాను, కొంచెం పిల్లలకి పెట్టేసి, ఇంకా నేను కూడా కొంచెం, నేను అండ్ సురేష్ గారు కూడా కొంచెం ఆ రైసే తినేసి ఇంకా షాప్కి వెళ్ళి తినేసరికి 2, 2:30 అవుతుందండి. సో అందుకని చెప్పేసి కొంచెం అలా తినేసామన్నమాట, పైన ఆకలి కొంచెం చల్లారుతుంది అని చెప్పి. సో ఇలా ఇంత హడావిడి పని అయిపోతుందండి. మీరు అనొచ్చు ఎర్లీగా లేయొచ్చు కదా అని చెప్పి, కొంచెం ఎర్లీగా 5కో 4కో లేస్తే పనులు అయిపోతాయి కదా అని మీరు కొంతమంది అనుకోవచ్చు. బట్ మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈవినింగ్ వరకు అట్లీస్ట్ కొంతసేపు అట్లా నడుము వాల్చడానికి కూడా లేదండి. అలాంటప్పుడు ఇంకా ఇంకా నిద్ర కూడా సరిగ్గా లేకపోతే ఎంత ఇంటికి వచ్చినా కానీ నేను దగ్గర దగ్గర 4-5 ఇయర్స్ నుంచి 12కి పడుకోవడం అలవాటు అయిపోయింది. ఎప్పుడైతే యూట్యూబ్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి అంతే అండి. ఈవెన్ ఆల్మోస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసినా స్టార్ట్ చేయకపోయినా ఈ జనరేషన్లో ప్రతి ఒక్కరికి లేట్ నైట్స్ పడుకోవడము, మనము అలానే ఉన్నాం, మన పిల్లలు కూడా అలానే ఉన్నారు. సో ఎంత లేదన్నా కానీ 11:30 12 వరకు కూడా నాకు నిద్ర రాదు, అలా అలవాటు అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ఇంకా అది ఇది కొంచెం తిని పిల్లల్ని పడుకోబెట్టుకొని సో 12 అయిపోతుంది. సో 12కి పడుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేవాలి అంటే అసలు ఇప్పుడు చేసే ఈ కొంచెం యాక్టివ్నెస్ కూడా మోస్ట్లీ ఉండదేమో. సో అందుకని తృప్తిగా నిద్రపోయినంత వరకు 6:30 7 వరకు పడుకుంటాను. దాని తర్వాత అయితే మెలకువ వచ్చినప్పుడే లేస్తున్నాను. దాన్ని కూడా అంత బలవంతంగా నేను డిస్టర్బ్ చేయాలి అనుకోవట్లేదు ప్రజెంట్. సో చూద్దాము. ఇంకా పిల్లలకి కూడా క్యారేజ్ అంతా కూడా కట్టేసామండి. ఇంకా నేను కూడా పెట్టేసుకున్నాను కదా. సో పిల్లలకైతే కలిపి పెట్టేశాను. కలిపి పెడితే చప్పగా అయిపోద్దండి అని చెప్పేసి మొన్న కామెంట్స్లో అన్నారు. కాకపోతే ఏంటంటే అండి, నేను పిల్లలకి క్యారేజ్ ఇవ్వడానికి కుక్ చేయడానికి పెద్ద గ్యాప్ ఏమి ఉండదు. 11కి అట్లా క్యారేజ్ ఇచ్చేసి నేను షాప్కి వెళ్ళిపోతాను. ఇంకొక 1 అవర్లోనే కదా. ఇంకా పిల్లలు కలుపుకోవాలంటే ఆ బాక్సెస్లో మీరు చూసారు కదా. సో మా రుత్విక్ లౌకే అయినా కొంచెం మేనేజ్ చేసుకోగలదు, కానీ రుత్విక్ అయితే కొంచెం అలవాటు లేదండి వాడికి నోట్లో పెట్టడం. ఇలాగే చిన్నప్పటి నుంచి ఎక్కువ అలవాటైంది. సో ఇంక అందుకని వాళ్ళు ఆ చిన్న బాక్సెస్లో కలుపుకొని తిని ఇదంతా కూడా ఎందుకులే అని చెప్పేసి నేనైతే కలిపే పెట్టేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి అట్లాగా అలవాటు చేస్తాను అనమాట, కూరలు అవి సపరేట్గా పెట్టడానికి అండ్ బాక్సెస్ అవి ఏదైనా అరేంజ్ చేసుకోవడానికి. ఇంకా ఫైనల్గా బాక్సెస్ అన్నీ సర్దేసుకొని పనంతా కంప్లీట్ చేసుకొని ఇంకా మళ్ళీ హరీ బరీ పరిగెత్తామన్నమాట.
షాప్కి వెళ్ళడానికి అని చెప్పి.
ఇంకా అరటి తొక్కలు
తొక్కలు అలాగే ఎగ్స్ అవి వచ్చాయి కదండి, వాటన్నింటినీ కూడా మొక్కలకైతే వేస్తున్నాను అనమాట. మొక్కలకి నీట్గా అంటే శక్తి కోసం అని చెప్పి. ఇంకా అవైతే కంపల్సరీ ఒక్కొక్కసారి అయితే మొక్కల కోసం కూడా నేను గుడ్లు కర్రీ చేయడం అలా చేసేదాన్ని. బట్ పాపం ఇప్పుడు వాటిని కూడా సరిగ్గా పట్టించుకోవట్లేదు. వాటరింగ్ చేయడం టైం టు టైం ఇవన్నీ కూడా సెట్ అవ్వట్లేదు. సో ఇంకైతే బయలుదేరిపోయామండి. కొన్ని పువ్వులు ఉంటే అవైతే కోసేసాను. ఎంత బాగున్నాయో కదా. వీటన్నింటినీ కూడా మళ్ళీ రీపాటింగ్ చేయాలన్నమాట. బకెట్స్లో ఒక 2 చెట్లు అయితే మంచిగా గ్రో అవ్వట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి సన్నజాజులు ఇవన్నీ కూడా మొక్క మీదే పూసిపోతూ ఉన్నాయి. అవి చూసినప్పుడు బాధ అనిపిస్తూ ఉంటది. సో ఇంత కష్టపడి ఇంత చేసి సో అనుభవించడానికి కూడా లేదే అని చెప్పి, బట్ తప్పదు కొన్ని కొన్నిసార్లు. ఇంకా పువ్వులైతే కొన్ని కోసుకుంటున్నాను అనమాట. అండ్ డ్రెస్ చూసి ఏమనుకోవద్దు, నైట్ డ్రెస్ లాగా ఉందని. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడాని అదే డ్రెస్లో ఉండాలి కదా అండి. కొంచెం కంఫర్టబుల్గా ఉండేవైతే మనం ఉండగలము. కాటన్వి అలాంటివి వేర్ చేస్తున్నా. అండ్ షాప్లో కూడా మీరు చూసినట్లయితే చాలా కష్టం అండి, అసలు వెంటిలేషన్ కూడా ఎక్కువ ఉండదు. ఇంకా మనం ఏసీ అవన్నీ ఫిట్ చేసుకోవాలి, టైం పడుతుంది. నిదానంగా ఒకేసారి అంటే మనం అంతంత మాత్రమే కాబట్టి కష్టమైపోతుంది. సో ఇంకా అయితే నేను స్టార్ట్ అయ్యాను. ఇదేంటి డ్రెస్ ఇలా ఉందనుకోవద్దు, అది ఆలియా కట్ అండి. ఆలియా కట్ అంటేనే కొంచెం పైకి ఉంటుంది కదా, సో దానివల్ల అలా అనిపిస్తుంది. సో ఇంకా క్యారేజ్ మర్చిపోయాను. ఫైనల్గా ఇంకా అన్నీ సెట్ చేసేసుకొని టైం అయితే 11 అయింది. అట్లీస్ట్ 10, 10:30కైనా వెళ్దాం అనుకుంటాం, కానీ అంత పరిగెత్తి చేస్తున్నా కానీ టైం అయితే సెట్ అవ్వట్లేదు. సో ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా బయలుదేరామన్నమాట. ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను. Bye friends, take care.